హలో అందరికి, నేను నా జుట్టుకు వాడే షాంపూ ఇదే అండి. చాలా మంది అడుగుతున్నారు కదా కమెంట్స్ లో, ఇది మీ అందరి కోసం. వారానికి రెండు సార్లు వాడాను అంతే, నా హెయిర్ ఊడటం తగ్గింది. ఇది హోమ్ మేడ్ న్యాచురల్ షాంపూ అండి.
గింది ఇది
ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మూడు మందార పువ్వులు, అలానే ఒక నాలుగైదు ఆకులను తీసుకోండి, అలానే కుంకుడుకాయలను తీసుకోండి మీ హెయిర్ ని బట్టి.
ఆకు అలి
ఇక ఇలా పగలగొట్టండి, లోపల ఒక గింజ ఉంటుంది, దాన్ని కూడా పగలగొట్టండి.
ఇటి ద
అదే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట.
దా
దానితోనే మన హెయిర్ లో ఉండే ప్రాబ్లమ్స్ అంటే చుండ్రు, పుండ్లు, పేనులు అన్ని పోతాయి. అలానే హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది.
తాయి ఇ
ఇక ఇందులో పువ్వులను, ఆకులను వేసి స్టవ్ మీద పెట్టండి. ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ ని పోసి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచండి.
డి
ఇక వీటన్నిటిని ఈ వాటర్ లో నైట్ అంతా అలానే ఉంచండి, బాగా నానబెట్టండి.
డి మార్నింగ్
మార్నింగ్ కి ఇలా మెత్త పడిపోయి కలర్ అనేవి చేంజ్ అవుతుంది. ఇక ఇలా మనం చేతితో నలిపితే ఇలా నురగ అనేది వస్తుంది.
ఉంది. ఇక స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోండి.
ఇక ఇలా రెడీ చేసిన ఈ షాంపూతో మీరు హెడ్ బాత్ చేసుకోండి, అసలు మీ జుట్టు ఊడదండి.
అస్
నేను చెప్పడం కాదు కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ వచ్చి కమెంట్ చేస్తారు, అంత బాగా వర్క్ అవుతుంది.
సి ఉంది.
తప్పకుండా ట్రై చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి.